దేవుడికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు, సంఘ బిడ్డలకు వందనాలు. మేము చెప్పే సాక్ష్యం ఏంటంటే, మాకు పెళ్ళయి 17 సంవత్సరాలు, 2006లో పెళ్ళి అయింది. అప్పుడు నుంచి మాకు పిల్లలు లేరు. ఎన్నో హాస్పిటల్ తిరిగి ఎంతో డబ్బు ఖర్చు పెట్టినాం. కానీ దేవుడు ఏంటో మాకు తెలియదు. మేము 2015లో అట్లా మామూలుగా చర్చికి వెళ్ళేవాళ్ళం. అందరూ అన్నారు కదా, దేవుడిని నమ్ముకోండి, మీకు పిల్లగాళ్ళు తప్పకుండా పుడతారంటే, అప్పుడు మేము మామూలుగా పూజ చేసేవాళ్ళం. అయితే మందిరానికి వెళ్తే ఇష్టం లేదు. నా భార్య వెళ్ళేది. కానీ మా దగ్గరకు వచ్చి 3 సంవత్సరాలకు ఆమె కూడా పూజలు చేస్తాం మొదలైంది. ఇక మాకు సంతానం వెనకబడిపోయింది, ఇక అందరూ పిల్లలు పుట్టరు మీకు, అది ఇదని ఎంతోమంది ఎన్నో ఏలకోలం ఆడారు. ఎంతో ఎంతో నిందలు అనుభవించి ఎంతో బాధలు అనుభవించినాం. కానీ తర్వాత 2015లో మేము మామూలుగా చర్చికి వెళ్తాం మొదలేసినాం. 4 సంవత్సరాలు అయింది. ఇటు మా కివాక సామేలు గారి సుక్కుడు గుంట వాళ్ళది. ఒకసారి మణుగూరు వచ్చి చూడండి మీరు, మీకు పిల్లలు ఎందుకు కలగరు, మేము చూస్తాం అని అన్నారు. అంటే మేము ఇక మామూలుగా 2019లో మణుగూరు వచ్చాం. మణుగూరు వచ్చాక ఒక మణుగూరు వచ్చిన ఒక నెలకి 2 నెలలకి మేము బాప్తీసం తీసుకున్నాం. తీసుకున్న తర్వాత అయ్యగారు అమ్మగారు మా కోసం బాగా ప్రార్థన చేశారు. మీరు విశ్వాసంగా ఉండండి అమ్మ, ఖచ్చితంగా మీకు దేవుడు బిడ్డను ఇస్తాడు, మీకు మగ బిడ్డనే ఇస్తాడని చెప్పారు. ప్రార్థన చేశారు అమ్మగారు అయ్యగారు మా కోసం. తర్వాత మేము ఇక ఊళ్ళో కూడా మామూలుగా చర్చికి వెళ్తాం మొదలేసినాం. 2019లో ఇక్కడికి వచ్చాం. తర్వాత నా భార్య నిరుడు నిన్న 14 తారీఖు, ఏప్రిల్ 14, ఏప్రిల్ 14లో నేను గుడి పుట్టినరోజు ఉంది మన సుక్కుడుగుంట, నేను వెళ్తా, ఏదైనా ఒక వాగ్దానం చేసుకొని వస్తాను అంది. సరే వెళ్ళని పంపించాను నేను. ముందుకు ఈ రోజులలో మగబిడ్డ కానీ ఆడబిడ్డ కానీ పుడితే మేము సాక్ష్యం చెప్పుకొని భోజనాలు పెట్టుకుంటామని వాగ్దానం చేసుకుందట. అయితే మళ్ళీ 2023 ఎలవేళకి మా కార్యక్రమం జరగాలని మేము ప్రార్థన చేసుకున్నాం. అట్లే 2023 ఎలవేళకి దేవుడు మాకు
అందరు బిగ్గరగా చప్పట్లు కొట్టండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
మగబిడ్డనిచ్చిండు మాకు. అమ్మగారికి అయ్యగారికి చెప్పినాం, మేము భోజనాలు పెట్టుకుంటామయ్యా అంటే పెట్టుకోండి అమ్మ అన్నారు. అయితే జరిగింది ఏంటంటే, మామూలుగా మా ఊర్లో అయితే పిల్లలే పుట్టరని చెప్పారు మాకు. మేము కనీసం ఎగసాయం చేస్తున్నాం కూడా, ఎందుకు మీకు ఎగసాయం, పిల్లగాళ్ళు లేనందుకు మీకు ఎందుకని ఎంతోమంది ఏలమాడారు. కానీ మేము ఎంతో చేను కాడికి పోయాక బాధపడేవాళ్ళం. నేను చేను దగ్గర కూడా ఏడిసేవాడినయ్యా, మేము నమ్ముకున్న వాళ్ళు అన్యాయం చేసే దేవుడు కాదు కయ్యా, కుంగదీసే దేవుడు కాదు కదా, తోసివేసే దేవుడు కాదు కయ్యా నువ్వు అని నేను ఎంతో బాధపడ్డాను. ఎంతో నిందల పాలు. మా వాళ్ళు కూడా మాకు దూరం అయిపోయారు. దేవుణ్ణి నమ్ముకున్నావు నువ్వు, ఇక మాలో నువ్వు వద్దని మనల్ని దూరంగా పెట్టారు. మా అక్కలు కూడా మా అందరం వాళ్ళు ఫోన్ చేస్తాం
కులానికి యాదవులండి
అని ఎంతో బాధ పెట్టారు. అయినా మేము ఎవరిని ఏమనలేదు. సర్లే, మన దేవుడు అనేది ఉంటే మన అందరిని కలుపుతాడని నేనేమి మాట్లాడలేదు.
కాపులు నమ్ముకోవడం జరిగింది.
ఇవాళ దేవుడు బిడ్డనిచ్చారు, అందరూ ఒక్క ఫోన్ చేశారు, అందరూ వచ్చి నా దగ్గరే ఉన్నారు. అయ్యా, మీ దేవుడు గొప్ప దేవుడురా, ఇన్నాళ్ళు మేము నమ్మలేదు.
చప్పట్లు కొట్టండి.
దేవుని నామానికి స్తోత్రం.
ఇన్నాళ్ళు మేము నమ్మలేదు, మీ దేవుడు గొప్ప దేవుడు, నీకు వరం ఇచ్చిండ్రా దేవుడు. ఇవాళ మేము వెళ్తుంటే కూడా వద్దని చెప్పలేదు. అరే ఎక్కడికి వెళ్ళినా పిల్లగాని జాగ్రత్త, దేవుడు ఇచ్చిన బిడ్డగా ఎక్కడికైనా వెళ్ళి రండి అని చెప్పారు. మా అమ్మ మా నాన్న కూడా వెళ్ళమని, అసలు వాళ్ళు దేవుడు అంటే వాళ్ళకి అసలు ఇంటి దగ్గర చర్చి ఉంటుంది కానీ వాళ్ళు దేవుడు అంటే వాళ్ళు ఇష్టపడరు అసలు వాళ్ళు. కానీ మీరు వెళ్ళరండి నాన్న, పిల్లగాడి జాగ్రత్త, చాలా దూరం వెళ్తున్నారు.
దేవుని స్తోత్రం.
అంటే అమ్మ దేవుడు ఉండగా మనకేం భయం లేదు. ఎన్నాళ్ళు మన దేవుడు లేక భయపడ్డాం, ఇప్పుడు మనకు దేవుడు ఇచ్చిన వరం కదా, మనం భయపడే అవసరం లేదు అని ఎంతో నేను అంత నిండుగానే వచ్చాను.
అందరు బిగ్గరగా చప్పట్లు కొట్టండి. దేవుని నామానికి స్తోత్రం.
అయితే సరే మా కోసం ఒక మందిరంలో తిరగకపోయినా మా కోసం ఈరోజు భోజనాలు సిద్ధపాటు చేసిన బిడ్డలందరికీ వందనాలు. అయ్యగారు అమ్మగారి మాట కూడా మీకు తీసేయకుండా ఎంతో శ్రమతో ఈరోజు భోజనాలు చేశారు. మీ అందరికీ నా వందనాలు.
వందనాలు.
వందనాలు చెబుతున్నా. ఇంకా నేను ఎప్పుడూ ఇట్లా మైక్లో మాట్లాడలేదు, ఇదే ఫస్ట్ సారి.
దేవుని స్తోత్రం.
నేను అనుకున్నా, అయ్యా నాకు సంతానం కలిగిన దాకా నేను మూత పట్టుకొని మాట్లాడినా అయ్యా అని వాగ్దానం చేసుకున్నాను. ఈ రోజు నేను మైక్లో మాట్లాడుతున్నంటే దేవుడిచ్చిన వరమే, దేవుడిచ్చిన ధైర్యంతోనే నేను మాట్లాడుతున్నా. అయితే ఇంక నాకేం మాట్లాడాలో తెలుస్తలేదు. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. వచ్చిన బిడ్డలందరూ భోజనం చేసి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఒకసారి మా అబ్బాయిని చూడండి మీరందరూ.
చూడండి, అందరు చప్పట్లు కొట్టండి. బంగారం లాంటి పిల్లగాడు, బంగారం కంటే విలువైన పిల్లగాడు, అందమైన పిల్లగాడు. ఆ?
అమ్మగారికి అయ్యగారికి వందనాలు, సంఘానికి వందనాలు. పోయిన సంవత్సరం 23వ సంవత్సరంలో 14వ తారీఖున 10ంటికో 11ంటికో ఇక్కడికి వచ్చిన ఎత్తుక్కుంటా. మళ్ళీ సంవత్సరం కల్లా నాయన మాకు గర్భఫలం ఇవ్వాలి తండ్రి. మేము ఎక్కడికి వెళ్ళినా కానీ వట్టివారిగా ఉన్నాం తండ్రి. మరి నీ సన్నిధిలో ప్రభా మొర్ర పెట్టుకుంటున్నాం తండ్రి. ఒక్కసారి నాయన తండ్రి మా మనవి ఆలకించి మా గర్భాన్ని తెరువు నాయన. ప్రార్థన చేసుకున్నా, దేవుడు మా గర్భఫలం ఇచ్చిండు. దేవుడు ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.